నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో పేదల ఆకలి తీర్చేందుకు రెండు రూపాయలకే కిలో బియ్యం అందించి చరిత్ర సృష్టించారు. ఆ పథకం దేశవ్యాప్తంగా సంక్షేమ పథకాలకు నాంది పలికింది. అదే కోవలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి పేదల ఆకలి బాధలు తీరుస్తామని రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు ప్రకటించారు. ఆ మేరకు రాజధాని అమరావతిలో రెండు వేల పదిహేనులో మొదటి క్యాంటీన్ ఏర్పాటైంది. ఎన్టీఆర్ ఆహార భద్రతా క్యాంటీన్లుగా నామకరణం చేశారు. ఆ తర్వాత రాజధాని పరిధిలోనే మరో మూడు, కర్నూలు జిల్లా నంద్యాలలో మూడింటిని అందుబాటులోకి తెచ్చారు. కేవలం ఐదు రూపాయలకే ఇడ్లీ, పొంగలి, ఉప్మా, వడ భోజనం అందించే ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్త విస్తరణలో భాగంగా రెండు వందల ఆరు క్యాంటీన్లు నిర్మిస్తున్నారు. యాభై వేలకు పైగా జనాభా ఉన్న డెబ్బై రెండు పట్టణాలు, నగరాల్లో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకోసం పౌర సరఫరాల శాఖ నుంచి రెండు వందల కోట్ల రూపాయలను పట్టణాభివృద్ధి శాఖకు బదలాయించారు. అన్నా క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేసే బాధ్యతను అక్షయపాత్ర సంస్థకు అప్పగించారు. చూడగానే ఆకట్టుకునేలా మంచి ఆకృతితో ఎల్ఎన్టీ, షాపూర్జీ పల్లోంజీ సంస్థలు క్యాంటీన్లు నిర్మిస్తున్నాయి. రోజుకు రెండు లక్షల మందికి ఆహారం అందించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. నాణ్యతతో కూడిన అల్పాహారం, భోజనం అందించేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ నెలాఖరుకల్లా వంద క్యాంటీన్లు ప్రారంభించాలనేది ప్రభుత్వ లక్ష్యం. ఈ మేరకు పనులు వేగంగా చేస్తున్నారు. ఒక మనిషికి అల్పాహారం, రెండు పూటలా భోజనం అందించాలంటే డెబ్బై మూడు రూపాయలు ఖర్చవుతుంది. కానీ పేదవారి కోసం పదిహేను రూపాయలకే అందిస్తారు. మిగిలిన యాభై ఎనిమిది రూపాయల ఖర్చును ప్రభుత్వం భరిస్తుంది. ప్రధానంగా దినసరి కూలీలు, కార్మిక వర్గాలకు తక్కువ ధరకే ఆహారం అందించడం కోసం అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారు. అందుకే ఆయా వర్గాలు అధికంగా నివసించే ప్రాంతాలు, పనిచేసే చోట క్యాంటీన్లు ఉండేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.